జై తెలంగాణ, జై కేసీఆర్. తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పినటువంటి రోజు ఈరోజు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అంటే కేసీఆర్ గారి దీక్ష ఫలితం, అమరవీరుల ఆత్మ బలిదానాల ఫలితం, ఎంతోమంది ఉద్యమకారుల ఆత్మ బలిదానాల ఫలితమే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ ఉద్యమం మలుపు తిప్పినటువంటి రోజు నవంబర్ 29. నవంబర్ 29 ఆనాడు కేసీఆర్ గారు అమర నిరాహార దీక్షకు పూనుకొని తెలంగాణ వచ్చుడా కేసీఆర్ చచ్చుడా అనేటువంటి ఒక నినాదం కొద్దీ ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని పిలిపించినటువంటి ఆ సందర్భంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా పసిపిల్ల నుంచి మొదలుకొంటే పండు ముసలి తల్లి వరకు కూడా కేసీఆర్ గారిని నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుందని ఉద్యమ కార్యాచరణ తీసుకున్నటువంటి ఆ సందర్భం ఇలా దీక్ష దివస్ పేరిట నవంబర్ 29న భారత రాష్ట్ర సమితి నాయకత్వంలో ఈ యొక్క దీక్ష దివస్ కార్యక్రమము గౌరవ బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి పిలుపు మేరకు బిఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఉదయం 10 గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ యొక్క దీక్ష దివస్ కార్యక్రమము ఘనంగా బిఆర్ఎస్ పార్టీ నిర్వహించబోతూ ఉన్నది. ఇందులో సకల జనులందరూ కూడా రామగుండం నియోజకవర్గం, పెద్దపల్లి మరియు మంథని నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఉద్యమకారులు, ప్రజాప్రతినిధులు, బిఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ యొక్క దీక్ష దివాసులో పాల్గొని దీక్షా దివాసును విజయవంతం చేసి ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమ కార్యాచరణ తీసుకున్నటువంటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సిద్ధించినటువంటి ఆ యొక్క సందర్భాన్ని గుర్తు చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ, ఊరు, ప్రతి ఒక్క కార్మికులు అందరూ కూడా జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి ఉదయం 11 గంటలకు రావాలని కోరుతూ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీ రమణ.